నందు దేవుని ప్రియులారా, యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. దయచేసి ఎప్పటికైనా మార్పు చెందరా, మారు మనసు పొందండి. ఇప్పుడు శ్రమలు సమీపించి ఉన్నాయి కనుక చూస్తూ ఉన్నాము మన కళ్ళతో. అనేకమైనటువంటి పశువులు, అనేకమైన జంతువులు, మరి మనుషులు అనేకమైన విధంగా అనేటువంటి ప్రభావం మరి జలప్రలయంలో మునిగిపోవడం చూస్తూ ఉన్నాం. దయచేసి ఈ యొక్క శ్రమలు రెండవ రాకడికి గుర్తులేమో ఒకసారి గుర్తుంచుకొని రెండవ రాకడ సమీపించిందని దేవునికి లేఖనం సెలవిస్తుంది. కాబట్టి దేవుని రాజ్యం సమీపించింది, అందరూ మారు మనసు పొందని దేవునికి వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా గమనించండి. దయచేసి అందరూ కూడా మార్పు చెందాలని, మారు మనసు పొందాలని, ఆలోచన చేయాలని, గ్రహించాలని, సత్యాన్ని గ్రహించాలని మరి దేవుని పేట మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రియులారా, దేవుడు మనమే తప్పు చేసుకుంటున్నాము. ఎందుకంటే దేవుడు మరి అన్నీ కూడా మన ఎదుటే ఉంచాడు. మరణము, జీవము, ఆశీర్వాదము, శాపము దేవుడు మన ఎదుట ఉంచాడు. అవి మన మీద సాక్షులుగా దేవుడు భూమి ఆకాశములను దేవుడు సాక్షులుగా నిలబెట్టుకున్నాడు. కనుక రేపు మనము సాక్షి మరి పరలోక రాజ్య తీర్పులో మనం చెప్పవలసి ఉంటుంది. ప్రియులారా, మన జీవితం కోసం మనమే నాశనం చేసుకుంటున్నాం. దేవుడి మీద ఎవరు కూడా మరి నిందలు మోపడానికి అవకాశం లేదు. దేవుడు చెప్తూ ఉన్నాడు, అందరూ కూడా మారు మనసు పొందండి, దేవుని రాజ్యం సమీపించి ఉంది. దయచేసి ఎవరు కూడా మరి నిర్లక్ష్యం చేయొద్దు, ఆలస్యం చేయొద్దు. ఇదే రక్షణ దినములు, అనుకూల సమయము, అందరూ కూడా మార్పు చెందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అయితే తాము ఎరగని దేవతలను, కొత్తగా పుట్టినటువంటి దేవతలను, తమ పితరులు భయపడని దేవతలకు మీరు బలి అర్పిస్తూ ఉన్నారు, వాటిని పూజిస్తూ ఉన్నారు. దయచేసి మనం సత్యాన్ని తెలుసుకుందాం. మనం చేసినటువంటి బొమ్మలు మనకి దేవుళ్ళు ఎవరు? దేవుడు మనల్ని సృష్టించాడు, మనం జీవించగలుగుతూ ఉన్నాం. మనం చేసినటువంటి బొమ్మకైతే దానికి జీవం ఉండదు, చలించదు, మాట్లాడదు. కనుక దయచేసి అర్థం చేసుకుని గ్రహించి మనం చేసింది అబద్ధం, నిజమా అబద్ధమా ఒకసారి తెలుసుకోండి. దేవుడు మనల్ని చేశాడు. మనం అనేక విధంగా మనము బ్రతుకుతూ ఉన్నాము, అనేక యంత్రాలు కనిపెడుతూ ఉన్నాం. మంచి దేవుడు మన జ్ఞానాన్ని ఇచ్చాడు. కాళ్ళున్నాయి నడుస్తున్నాం, చేతులున్నాయి పనిచేస్తున్నాం, నోరుంది మాట్లాడుతున్నాం, కళ్ళున్నాయి చూస్తూ ఉన్నాం. కనుక మరి దేవుడికి మనము గ్రహించే హృదయం కూడా అడగాల. దయచేసి ఆలోచన చేయండి. మారు మనసు పొందాలని మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు చేసి బ్రతిమలాడుతూ ఉన్నాను. దయచేసి ఇప్పటికైనా మారండి. దేవుడు మరి ఏది మరి మర్మం పెట్టలేదు. మనం ఏది మనుషులు ఏది విత్తునా ఆ పంట కోయని చెప్తున్నాడు దేవుడు. కనుక మరణము దేవుడు నేడు జీవము, మరణము, శాపమును, ఆశీర్వాదము, మంచి చెడు, నరకము, పరలోకము దేవుడు మన ఎదుట ఉంచాడు. మనందరికీ తెలుసును. మంచి చేసి పరలోకంకి వెళ్తావా, చెడు చేసి నరకానికి వెళ్తావా నీ ఇష్టం. కానీ ఏంటంటే దుష్టుడు నశించిపోవడం దేవునికి ఇష్టం లేదని చెప్తా ఉన్నాడు. మీ ప్రవర్తన సరి చేసుకుని దిద్దుకొని మీకు మార్పు చెంది దేవుని రాజ్యానికి వారసులు అవ్వాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కనుక దయచేసి అర్థం చేసి యేసుక్రీస్తు అందరికీ ప్రభు ఆయన చెప్పింది నిజమైనటువంటి చర్చ వాక్యం సత్యమని తెలుసుకున్నట్లయితే ఇప్పుడు దేవుడు నీ హృదయాలు తెరవాలని మీ అందరి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరి ప్రతి ఒక్క జనం కోసము నేను ప్రార్థన చేస్తున్నాను. దేవునికి లేఖనం సెలవిస్తుంది, వాళ్ళు వీళ్ళని కాదు, మరి ప్రతి జన్మల నుండి ఆయనకు భయపడి నీతిగా నడుచుకుంటారో వారందరినీ నేను అంగీకరిస్తానని చెప్తా ఉన్నాడు దేవుడు. కనుక అపోస్తలుల 10 అధ్యాయం 34 వచనంలో చెప్తా ఉంది. దయచేసి అందరూ కూడా ఈ యొక్క చదివిన వాక్యం చూసి తెలుసుకోండి. విన్నట్టు ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేస్తే మీరు మారు మనసు పొందాలని. చూడండి, మన శ్రమలకు మనం దూరంగా ఉన్నామంటే మనం వాళ్ళకన్నా గొప్పవారం కాదు, వాళ్ళకన్నా బలవంతులమి కాదు, వాళ్ళకన్నా తెలివైన వాళ్ళము కాదు. కానీ చూడండి, మన కళ్ళతో చూస్తుంది చాలా బాధగా ఉంది, భారంగా ఉంది. కానీ మనం ఏం చేయలేని పరిస్థితి. కనుక ఆ యొక్క విపత్తుని, ఆ యొక్క భయంకరమైన స్థితిని, పరిస్థితిని ఆపాలంటే ఒక దేవుడికి మాత్రమే సాధ్యం. ఆయన సర్వశక్తిమంతుడు, ఆయనకు అసాధ్యమైనది ఈ లోకం లేదు. ఆయనకు పరలోకమందును భూమి అందును ఆయన అనుగ్రహము అధికారం పొందినటువంటి దేవుడు. కనుక ఆయనకు మాత్రమే సాధ్యం. కనుక దయచేసి మార్పు చెందాలని, మారు మనసు పొందాలని యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు చేసి మీ అందరికీ కూడా ప్రార్థన చేస్తూ రిక్వెస్ట్ చేస్తున్నాను. అందరూ కూడా మరి అందరూ కూడా నిజాలు తెలుసుకొని, సత్యం తెలుసుకొని ప్రభునందు విశ్వాసం ఉంచాలని ప్రభునామం మరి అంగీకరించిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మనం చేస్తూ మాటలు ముగిస్తూ ఉన్నాను. ఆమేన్.